Ready to move in premium triplex villas at Bachupally APR Projects.
ఉత్తరాంధ్రలో రాజకీయ వేడి హీటెక్కింది. సామాజిక సేవ చేసే వ్యక్తులను ఎన్నికలకు పంపాలని అక్కడి ప్రజలు డిమాండ్ చేస్తున్నారు. వచ్చే ఎన్నికల్లో కొత్త వారికి అవకాశం కల్పించాలనే వాదం రాజుకుంటుంది. ఈ క్రమంలోనే పల్సస్ సంస్థ సీఈఓ గేదెల శ్రీనుబాబుకు అవకాశం కల్పించాలని టీడీపీ బీజేపీ నేతలపై ఒత్తిడి పెరుగుతున్నట్లుగా తెలుస్తోంది. తన సంస్థ ద్వారా ఎంతో మందికి ఉపాధి అవకాశాలు కల్పిస్తున్న గేదెల శ్రీనుబాబు వంటి సేవకుడు రాజకీయ నాయకుడు అవ్వాలని స్థానికులు పట్టుబడుతున్నారు. ఉత్తరాంధ్ర జిల్లాలో తూర్పు కాపులకు ఎన్నికల్లో పోటీ చేసే అవకాశం కల్పించాలని కొన్నాళ్లుగా ఆ వర్గానికి చెందిన నాయకులు డిమాండ్ చేస్తున్నారు. అదే సామాజిక వర్గానికి చెందిన గేదెల శ్రీనుబాబుకు ఎంపీగా అవకాశం కల్పిస్తే తాము కూడా సహకరిస్తామని బీసీ సంఘాలు, ఇటు కాపు సంఘాల నాయకులు ముందుకొచ్చారు. గేదెల శ్రీనుబాబు తన సంస్థ ద్వారా 5 ఏళ్లలో డైరెక్ట్ గా 5,000 ఉద్యోగాలు, ఇండైరెక్ట్ గా 30,000 ఉద్యోగాలు కల్పించారు. ఇటువంటి వ్యక్తి ఎంపీగా నిలబెడితే ప్రజల మద్దతు తప్పకుండా ఉంటుందని చెప్తున్నారు. మామూలు వ్యక్తిగానే యువతకు, రైతుకు అండగా నిలిచిన శ్రీనుబాబు ప్రజాప్రతినిధిగా వస్తే ఉత్తరాంధ్రలో వలసలకు అడ్డుకట్ట వేయగలరని ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఇప్పుడు శ్రీనుబాబు గారు ఉన్నారు, ఒక ఎంపీ క్యాండిడేట్గా ఆయనకి తగిన అర్హతలు లేవా? ఒక యువ పారిశ్రామికవేత్త, చదువుకున్నారు, విదేశాల్లో చదువుకుని వచ్చారు, కొన్ని ఫ్యాక్టరీలు పెట్టారు, ఉద్యోగావకాశాలు కల్పించారు, ఇంకా కల్పించగలరు. అన్ని రకాలటువంటి ఆర్థిక బలం, అంగబలం అన్నీ ఆయనకున్న కులబలం ఉంది, బీసీ వర్గాల సపోర్ట్ ఉంది. ఇలాంటి వాళ్ళకి టికెట్ ఇవ్వకుండా వేరే ప్రాంతం నుంచి తీసుకొచ్చి ఈ జిల్లా తొక్కేయాలని ఎత్తుగడ కాదా? ఏంటి పరిస్థితి? ఎన్నాళ్ళు ఇలాగా నోరు కడతారు? అది మీ అందరికీ తెలుసు, మేము చెప్పక్కర్లేదు. మాకంటే మీరే, మీ చేతిలో ఒక ఆయుధం ఉంది, వార్త అనే ఆయుధం ద్వారా మీరు తీసుకెళ్ళాలి. శ్రీనుబాబు లాంటి వాళ్ళని ప్రోత్సహించాలి. ప్రోత్సహించి ఇలాంటి వాళ్ళు వస్తే ఇప్పుడు ప్రజలకు కూడా ఒక విషయం చెప్పాలనుకుంటున్నాం. ఉద్యోగాలు కావాలంటే విద్యార్థులారా శ్రీనుబాబు వెంట నడండి. మీ కుటుంబాన్ని బాగు చేసుకోవాలనుకుంటే గేదెల శ్రీనుబాబు వెంట నడండి. మీ పిల్లల భవిష్యత్తు బాగుండాలనుకుంటే శ్రీనుబాబు వెంట రండి. శ్రీనుబాబు గారు భరోసా ఇస్తారు మీకు.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.